Hello everyone, good evening to all. ఈరోజైతే సిద్ధు అన్నకైతే 16 టన్నులు అయితే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రైస్ వచ్చేసి 20 రూపాయలు. ఇది జయహో టమోటా సీడ్. ఇది క్వాలిటీ అనేది చాలా బాగుంది. అందుకోసమే అన్నకు మంచి ప్రైజ్ అండ్ ఎక్కువ ఆర్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా రైతులు పండించేటప్పుడు వాటి క్వాలిటీగా పండిస్తే ఎక్కడైనా అమ్ముకోవచ్చు. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని రైతులు పండిస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొంచెం నిన్న మొన్నటితో పోలిస్తే ప్రైస్ అనేది కొంచెం తగ్గింది. మళ్ళీ పండుగ తర్వాత కూడా ఇలాగే కొనసాగితే చాలా హ్యాపీ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను మీ రవితేజ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you to all.